తెలుగు రైతులు ఛానల్కి స్వాగతం. నేను మీ లక్ష్మీ నాగరాజు. ఈరోజు వీడియోలో మొక్కజొన్నలో మొదటిసారి వచ్చేటువంటి మకిల గొట్టం అనేది కానీ, మొదటిసారి వచ్చే ఆకు తినే పురుగు కానీ, వీటి నివారణ గురించి ఏమేమి మందులు పిచికారీ చేస్తున్నాం అనేది ఈరోజు వీడియోలో చూద్దాం. ముందుగా Proclaim పావు కేజీ ఎకరానికి తీసుకున్నాము. రోగార్ని ఎకరానికి అర లీటర్ చొప్పున తీసుకుని రెండింటిని విడివిడిగా కలుపుకున్నాము. ఎకరానికి ఆరు బొంగల చొప్పున పొలం రెండున్నర ఎకరాలు, మొత్తం పదిహేను బొంగలు లెక్క. అయితే ఎన్నిసార్లు ఉన్నాయో మొత్తం లెక్కేసాము. ఆ ఎన్నిసార్లు వచ్చినాయి వాటిని పదిహేను బొంగలు డివైడెడ్ బై చేసి పోయేటప్పుడు మూడు, రిటర్న్ వచ్చేటప్పుడు నాలుగు చొప్పున. అంటే ఇటు వెనక్కి పంపు పెట్టి కొట్టడం కారణం ఏంటంటే గాలి బాగా ఎక్కువగా వస్తుంది, అది మందు ముఖం మీద పడుతుందేమో అని చెప్పేసి పంపుని చేత్తో వెనక నుంచి ఇట్లా స్ప్రే చేయడం జరుగుతుంది. గన్నెత్తుకొని వచ్చేటప్పుడు మూడు సార్లు, రిటర్న్ వెళ్ళేటప్పుడు నాలుగు సార్లు. ఆ నాలుగు సార్లు కూడా రైట్ సైడ్లో ఒకటి, లెఫ్ట్ సైడ్లో మూడు. ఎందుకంటే గాలి ఎక్కువ తోలుతుంది కాబట్టి, ఎక్కువ దూరం వెళ్తుంది కాబట్టి ఇలా స్ప్రే చేయడం జరుగుతుంది. వ్యవసాయ సంబంధిత వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.